Hi students, నేను మీ Mohan sir, faculty in physical science throughout Andhra Telangana. Welcome to Mohan study circle. అయితే ఇప్పుడైనా ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే మన ప్లీజ్ అన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, జస్ట్ లైక్ చేయండి వీడియో నచ్చితే మాత్రమే. ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లే, సో మీ గురించి చెప్తున్నానన్నా, ఇవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లే. కాబట్టి చూడండి, ఈ క్వశ్చన్ ఆర్ఆర్బీ గ్రూప్ డిలో పడింది. ఇక్కడ గ్రూప్ డి రాసాక ఒక గ్రూప్ డీనే కాదు, ఎన్టీపీసీలో పడుతుంది. సేమ్ క్వశ్చనే, సింపుల్ క్వశ్చన్ అయినా ఎన్టీపీసీ అని, ఆర్ఆర్బీ జే అని, ఏఎల్పి అని, అలా నెంబర్ ఆఫ్ పడుతున్నాయి ఈ టాపిక్స్. మన CHEMISTRY ఫిజిక్స్ ఇంపార్టెంట్. ఈ టాపిక్ పై తెలుసా? Yes, atomic structure, structure of atom అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్ CHEMISTRY పరంగా. CHEMISTRY కి ఇది హార్ట్ లాంటిది అన్న, not a part of chemistry, this is the heart of chemistry అట. ఏ topic? Structure of atom. What is the inside of atom? Atom లోపల ఏముంది చెప్తుంది టాపిక్ చూద్దాం. ఈ టాపిక్ కావాలి మనం నేర్చుకున్నాం టాపిక్ వైజ్. ఇప్పుడు క్వశ్చన్స్ కావాలి మనకి, సో ప్రీవియస్ క్వశ్చన్ కావాలా? ఓకే, నోట్ చేసుకున్నా, ప్రతి క్వశ్చన్ నోట్ చేసుకుని రాసుకుంటే బెటర్ మీకు, మీకే చెప్తున్నాను. Okay, so what is the maximum number of electrons that can be accommodation in the atom K shell అట. అర్థమైంది క్వశ్చన్? కే షెల్లో ఎన్ని ఎలక్ట్రాన్ పడతాయి అడుగుతున్నాడు. సో పైన కూడా ఉంది కదా, ఒక అణువు యొక్క కే షెల్లో గరిష్టంగా ఉన్న ఎలక్ట్రాన్ సంఖ్య ఎంత చెప్పుకున్న వాళ్ళు మన టాపిక్ చెప్పుకున్నప్పుడు మనకి షెల్స్ ఉంటాయి. ఎవరు చెప్పాడు? నీల్స్ బోర్ చెప్పాడు. బోర్ నన్న, సో బోర్ ప్రకారము కే అంటాము, ఎల్ అంటాము, ఎం అంటాము, ఎన్ అంటాం. అవి షెల్స్ నేమ్స్. అంటే ఏంటి? ఎన్ వాల్యూ ఎంతనన్నా? సో ఎన్ విలువ లేదా ఎన్ వాల్యూ, the shell పేరు. కే అయితే ఎన్ విలువ వన్ అంతే కదా. కేకి ఎన్ విలువ వన్, ఎన్కి టూ, ఎంకి త్రీ, ఎన్కి ఫోర్. ఇవేనన్నా షెల్ ఎన్ వాల్యూ అడుగుతుంది ఏంటి? నెంబర్ ఆఫ్ ఎలక్ట్రాన్స్ కావాలా? మనకు తెలుసు how many maximum electrons in one shell అంటాడు. One shell or one orbit. Orbit వేరు, ఆర్బిటాల్ వేరు. ఆర్బిట్ అన్న షెల్ అన్న ఒకటే. మనకు తెలుసు we know formula two n square. We know very well అన్న, అందరూ తెలుసు గరిష్ట ఎలక్ట్రాన్ సంఖ్య సూత్రము టూ ఎన్ స్క్వేర్. ఎన్ అంటే ఏంటి? Number of shell. ఇక్కడ ఏమన్నాడు? కే అన్నాడు. కే అంటే ఎన్ విలువ ఎంత? ఫస్ట్ ఆర్బిటే. సింపుల్ అన్న, ఫస్ట్ ఆర్బిట్ని కే అంటాము. So two into one square ఎంత అవుద్ది? టూ అవుతుంది అంతే. ఆన్సర్ ఉందా చూసుకున్నాను. ఆన్సర్ ఎయిటీనా, ఎయిటా, టూవా, సిక్సా? ఓన్లీ టూ అంతే, సింపుల్. ఓకే, నోట్ చేస్తారా? నెక్స్ట్ క్వశ్చన్ వెళ్ళిపోతా నేను ఫాస్ట్గా, సింపుల్ క్వశ్చన్లే కదా. ఓకే, ఇది నోట్ చేయండి అన్న, ఇలా బ్లాక్ చేస్తాను.
ఓకే, ఏంటా క్వశ్చన్ సార్ అంటే what is the maximum number of electrons, maximum number of electrons that can be accommodated M shell of atom అంట. సేమ్ కొంచెం ఇప్పుడు చెప్పుకున్నాం, ఎం షెల్ అడిగాడు. ఈ రిపీటెడ్ క్వశ్చన్ అన్న, ఒక గ్రూప్ డే కాదు, ఒక షిఫ్టే కాదు, shift one, shift two, shift three కావాలి చూసుకొని ప్రీవియస్ క్వశ్చన్లు ఉంటాయి, మీద బుక్స్ ఉంటాయి కదా. ఈ క్వశ్చన్ నా ఎం షెల్లో ఉండే ఎలక్ట్రాన్ సంఖ్య ఎంత, నేనా ఒక అణువు యొక్క ఎం షెల్లో ఉండే మ్యాక్సిమం ఎలక్ట్రాన్ సంఖ్య ఎంత. ఈ question very very important question. మనం వెరీ వెరీ అంటామా, మోస్ట్ ఇంపార్టెంట్ అంటామా, అంత ఇంపార్టెంట్, అందుకే మళ్ళీ వచ్చిందన్నమాట. సింపుల్ అయినా కే అయితే అని చెప్పాము, ఫస్ట్ ఫస్ట్ డైరెక్ట్గా రాద్దానన్నా. కే షెల్ అయితే ఎన్ని ఎలక్ట్రాన్ ఉంటుందో చెప్పుకున్నాము. సో ఎన్ విలువ వన్ అంటే two into one square answer two అని చెప్పుకున్నాం. కానీ అడిగింది ఎల్ కాదు ఎం అడిగాడు. ఇప్పుడు ఎల్ అయితే ఎంత, ఎన్ విలువ రెండు కనుక టూ ఇంటూ టూ స్క్వేర్. నేను ఎల్ అయితే టూ ఇంటూ టూ స్క్వేర్ ఎంత ఎంత, సో టూ ఇంటూ ఫోర్ అంటే ఎయిట్ వస్తుంది. అడిగింది ఇది కావాలి. ఇప్పుడు అడిగింది ఇది ఎం అంటే ఎన్ విలువ మూడు అంటే రెండు ఇంటూ మూడు square, three square nine, two nine nine ఎంత, టూ నైన్ జా ఎయిటీన్ చెప్పాలి. సో ఆన్సర్ ఎయిటీన్ అన్న, two are six eight eighteen, eighteen answer. ఇంకా ఒకటి ఉంటుంది కేఎల్ఎం ఎన్ఓ, ఇది కూడా ఆర్బిట్టే, ఇది కూడా షెల్లే. మరి ఎన్ షెల్ అయితే ఎంత అవుతుందట, ఎన్ విలువ ఫోర్ కనుక టూ ఇంటూ ఫోర్ స్క్వేర్ ఎంత అవుద్ది, థర్టీ టూ అవుతుంది. నన్ను గుర్తుంచుకోండి, ఇవన్నీ క్వశ్చన్లే. ఇందులో ఎం అడిగాడు, తర్వాత కే అడుగుతాడు, ఎల్ అడుగుతాడు, ఎన్ అడుగుతాడు, what it maybe గుర్తుంచుకోవాలా. కే అంటే ఎంతనన్నా టూ, ఎల్ అయితే ఎయిట్, ఎం అయితే ఎయిటీన్, ఎన్ అయితే థర్టీ టూ. ఏంటి అవి ఎలక్ట్రాన్స్ చెప్పాలి, గుర్తుంచుకున్నా అవి ఎలక్ట్రాన్స్. ఓకే, ఇక్కడ ఆన్సర్ అయితే మాత్రము ఎయిటీన్ అన్న. ఏ షెల్కి, ఎం షెల్కి టూ ఎందుకు వస్తుంది, కే షెల్ అయితే ఆరు ఎక్కడ రాదు, ఎల్ అయితే ఎనిమిది వస్తుంది. కేఎల్ఎం ఎన్ అన్నమాట. ఓకే, నెక్స్ట్ కొంచెం వెళ్ళిపోదాం. మీరు నాతో పాటు రాయాలి, రాస్తే మీకు గుర్తుంటుంది. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ రాసుకున్నానా, మీకు ఉపయోగం ఉండాలి, రిపీట్ అవ్వాలని మాత్రం కొంచెం నోట్ చేసుకోవాలి. Okay, the atomic number of element is a thirteen అన్న. అటామిక్ నెంబర్ అంతా థర్టీన్ అట. So how many shells does his element contain అన్నాడు. అటామిక్ నెంబర్ ఇచ్చారు, అయితే అందులో ఉన్న సెల్స్ కావాలి. సెల్స్ మీన్స్ ఆర్బిట్స్, ఆర్బిట్స్ కావాలట. ఒక మూలకం యొక్క పరమాణు సంఖ్య పదమూడు అయితే ఆ మూలకం యొక్క ఎన్ని గుండ్లు కలిగి ఉంటుంది? గుండ్లు కాదు, ఇక్కడ షెల్ అంటే గుండ్లు ఇచ్చాడు, కానీ ఎన్ని కర్పరాలు, నాన్న గుండ్లు అంటే మీను కర్పరాలు, కర్పరం అన్నా కక్ష అంటాం, కక్ష కాదు నీ మీద కక్ష అని కాదు, కక్ష అంటే కక్ష అన్న షెల్ అన్న ఆర్బిట్ అన్న ఒకటే గుర్తుంచుకోవాలి. కనుక తెలుగు ప్రిఫర్ చేయకండి, ఇంగ్లీష్ ప్రిఫర్ ఎక్కువ చేయాలి. ఇంగ్లీష్ ఫైనాన్స్, షెల్ అంటాడు అంతే, ఇది గూగుల్ ట్రాన్స్లేషన్ కదా కనుక అలా ఉంటుంది నాన్న. సో అటామిక్ నెంబర్ థర్టీన్ కదా, నువ్వేం చేయాలి? You have to learn electron configuration. అందరూ తెలుసు ఎలక్ట్రాన్ విన్యాసం. పదమూడు అంటే ఆ మూలకం పేరేంటి? అల్యూమినియం. వచ్చారాదా? వచ్చి నీకు first electron goes to one s. ఎక్కడైనా అది ఒగాన్ ఎస్ అయినా హెచ్ అయినా first electron goes to one s అన్న, దాని తర్వాత టూ ఎస్, దాని తర్వాత టూ పి, దాని తర్వాత త్రీ ఎస్, దాని తర్వాత త్రీ పి. దాన్ని చెప్పుకోం ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్. ఫస్ట్ ఏం చేయాలి? థర్టీన్ కదా, వన్ ఎస్లో రెండు, టూ ఎస్లో రెండు, టూ పిలో సిక్స్, ఎన్ని టోటల్గా జస్ట్ టెన్ అవుతాయి. టెన్ అయినా దాని తర్వాత రాయాలి. సో మూడు ఉన్నాయి కదా, సో మూడు రాసే నాన్న one s two, two s two p six, three s two. అడిగింది ఏంటి? How many shells does this element contain? ఇది వన్ అంటే ఒక సెల్ అన్న, టూ అంటే ఒక సెల్లు, త్రీ అంటే ఒక సెల్లు. అంటే ఎన్ని సెల్లు ఉన్నాయి? త్రీ సెల్స్ ఉన్నాయి. K L M three cells ఉన్నాయి అంతే. ఇక్కడ టూ సెల్స్ లెక్కేయకూడదు, టూ ఎస్ టూ పి కూడా ఒక సెల్లో ఉంటుంది. మనది అంతా వన్ ఎస్, ఇదంతా టూ ఎస్ టూ పి, ఇదంతా కూడా three s three p three d. కానీ ఎన్ని సెల్స్ ఉంటాయి? ఓన్లీ మూడు సెల్స్ ఉంటాయి నాన్న. ఇందులో అల్యూమినియంలో థర్టీన్ అయితే కనుక ఆన్సర్ త్రీ. క్లియర్ అంతే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. లాక్ చేస్తే ఈలోపు రాసుకున్నాను, మీరు నోట్ చేసుకుంటే మీకు ఉపయోగపడతాయి. మళ్ళా మళ్ళీ వీడియో చూడక్కర్లేదు. డౌట్ ఉంటే చూడండి, తప్పేయట్లేదు. డౌట్ ఉంటే మళ్ళా మళ్ళీ వినండి. The number of electrons present in the outermost shell at call dash. Simple అన్న, the number of electrons present in the outermost shell వాటిని ఏమంటాం? ఇదిగోండి, అవుటర్ మోస్ట్ స్ట్రక్చర్లో ఉన్న ఎలక్ట్రాన్స్ సంఖ్యను ఏమంటారు? అవుటర్ మోస్ట్ అంటే బయట శక్తి స్థాయి అంటాం. బయట శక్తి స్థాయి ఎలక్ట్రాన్ ఏమంటామో తెలుసు. వాటిని చివరి ఉన్నాయా వాటిని వ్యాలెన్సీ ఎలక్ట్రాన్లు అంటాము. ఇప్పుడు ఆప్షన్ చూడు, వ్యాలెన్సీ ఆటమా కాదు, వ్యాలెన్సీ ఎలక్ట్రాన్సా అవుతుందేమో, వ్యాలెన్సీ ప్రోటాన్సా కాదు, వ్యాలెన్స్ నెంబరా కాదు. సో వ్యాలెన్సీ ఎలక్ట్రాన్స్ అంతే. ఇక్కడ ఇచ్చాడా? So these are called valence electron. Valence means last electrons నాన్న. ఏ ఆటమైనా లాస్ట్లో ఉన్న అవుటర్ మోస్ట్ ఎలక్ట్రాన్ ఏమంటామట? వ్యాలెన్సీ ఎలక్ట్రాన్లు అంటారు. గుర్తుంచుకోండి, very very important. Valence electron అంటాం అంతే. వ్యాలెన్స్ ఆటం కాదు, ఎక్కువ మంది గుర్తుంచుకుంటారు. వ్యాలెన్స్ నెంబరు ఇది కాదు నాన్న, నెంబర్ కాదు, ప్రోటాన్స్ కాదు, ఆటం కాదు, ఎలక్ట్రాన్స్ ఉన్నాయి కదా, కానీ ప్రోటాన్స్ కాదు నాన్న. ఏం గుర్తుంచుకోవాలి? వ్యాలెన్సీ ఎలక్ట్రాన్స్ అంతే, సింపుల్. నెక్స్ట్కి వెళ్ళిపోతాను.
ఓకే, ఇది ట్రై చేయనన్నా. CHEMISTRY సింపుల్ లవ్, మీ చేతుల్లో ఉంటుంది CHEMISTRY అంతా కూడా. మనం అవన్నీ ప్రీవియస్ క్వశ్చన్లే, నేనేమీ సింపుల్ క్వశ్చన్ ఇచ్చట్లేదు. మనం చూసుకుని కావాలిస్తే ఇది కూడా ఆర్ఆర్బి గ్రూప్ డిలో పడిన క్వశ్చన్లే. ప్లేస్లో కొన్ని ఇవ్వలేదు, పడిన క్వశ్చన్ రిపీట్ అవుతున్నాయి. అలాగా ఎన్టీపీసీలో, ఏఎల్పిలో, జేఈలో అలా పడిన క్వశ్చన్లో పడుతున్నాయి. మన ఐఐటి ఎగ్జామ్ కాదు కదా, ఎప్పుడో సిక్స్త్ నుంచి చదవడానికి. మీరు డిగ్రీ తర్వాత హ్యాపీ చదువుకోండి, సింపుల్ అన్న, జాబ్ కూడా compulsory. The maximum number of electrons that can be configured in the fourth level energy అంటున్నాడు. The maximum number of electrons అట that can be configured in the fourth level energy అట. చూడనా, నాలుగవ శక్తి స్థాయిలో ఉండగలిగే గరిష్ట ఎలక్ట్రాన్ సంఖ్య ఎంత? అందుకే చెప్పిన ముందే కే అంటే ఫస్ట్ షెల్, కే అంటే ఫస్ట్ షెల్, ఎల్ అంటే సెకండ్ షెల్, ఎం అంటే థర్డ్ షెల్, ఎన్ అంటే ఫోర్త్ షెల్, అంతే. ఇది వన్, టూ, త్రీ, ఫోర్ సెల్స్ పేరు. ఎలక్ట్రాన్స్ చెప్పండి, ఇందులో ఎన్ని ఉంటాయి? టూ. ఇందులో ఎన్ని ఉంటాయి? ఎయిట్. ఇందులో ఎన్ని ఉంటాయి? ఎయిటీన్. ఇందులో ఎన్ని ఉంటాయి? Thirty two. అలా వేసాం మనం అని చెప్తాం. K L M N two eight eighteen thirty two. So answer ఎంత? Thirty two. ఎలాగొచ్చింది చెప్పాను ఆల్రెడీ. ఫార్ములా ఏంటి? టూ ఎన్ స్క్వేర్ అన్న, టూ ఎన్ స్క్వేర్, ఎన్ విలువ four, so two into four square, two into sixteen ఎంత? Thirty two. మళ్ళీ డౌట్ ఉంటుంది కొంతమందికి, ఏంటి సగం చెప్తారు సగం చెప్పదు అనుకోకుంటారు కదా. మన ఇది ఫార్ములా. ఫోర్త్ సెల్ అంటే ఎన్ వాల్యూ ఫోరు, ఫిఫ్త్ సెల్ అంటే ఎన్ వాల్యూ ఫైవ్ వేసుకోవాలి, అలాగే వేసుకోవడం అంతే. అడిగింది ఫోర్త్ సెల్ ఇక్కడ, సో ఫార్ములా గుర్తించుకు చాలు. సూత్రం టూ ఎన్ స్క్వేర్ అంటాం. ఓకే ఓకే నెక్స్ట్ క్వశ్చన్ నోట్ చేసుకున్నా, రాసుకో. ఫాస్ట్ అయితే నువ్వు పాజ్ పెట్టుకోవచ్చు, నేను ఇక్కడే ఉంటానా, నా పాజ్ నొక్కు, అలా ఉండిపోతాను. లైక్ చేయడం మర్చిపోకనన్నా, వీడియో చూసి లైక్ చేయు, అవసరమైతే వేరే వాళ్ళకి షేర్ చేయు. The maximum number of electrons that can be valency single valency single shell depends upon which formula? Simple అన్న. నాలుగవ శక్తి స్థాయిలో అమర్చగల గరిష్ట ఎలక్ట్రాన్ సంఖ్య ఎంత? The maximum number of electrons that can be valency in a single shell depends on a which formula? A cell అయినా ఒక శక్తి స్థాయిలో ఉండే గరిష్ట ఎలక్ట్రాన్ సంఖ్య ఫార్ములా ఏంటి? ఎస్, టూ ఎన్ స్క్వేర్. అంతేగాని ఎన్ స్క్వేరా, వన్ ఎన్ స్క్వేరా, త్రీ ఎన్ స్క్వేరా, టూ ఎన్ స్క్వేరా, టూ ఎన్ స్క్వేర్ ఫార్ములా. మన ఆన్సరు టూ ఎన్ స్క్వేర్. ఒక శక్తి స్థాయిలో ఉండే గరిష్ట ఎలక్ట్రాన్ సంఖ్య ఎంత? Two n square. చూసాం ఆల్రెడీ. కే అయితే టూ, ఎల్ అయితే ఎయిట్ అని చెప్పామా. అలా ఏదైనా సింగిల్ సెల్ డిపెండ్స్ అనే which formula, formula అంటే ఎంత అవుద్ది? టూ ఎన్ స్క్వేర్ చెప్పాలి. ఓకే, అంతే.
నెక్స్ట్కి వెళ్ళిపోతున్నాం. ఇది నోట్ చేసుకున్నాను, నోట్ చేసుకుని ఉపయోగపడతాయి మీకు, మీ బుక్లో ఉంటాయి, గుర్తించుకుని బుక్లో ఉంటాయి. మళ్ళా మళ్ళీ వీడియో ఓపెన్ చేసి చూడక్కర్లేదు కదా, టైం వేస్ట్ కదా. బుక్లో ఉంటే అలా టిక్ పెట్టుకోవడమే important. Which of the following is the most electronegative element అట. మోస్ట్ ఎలక్ట్రోనెగటివ్ ఎలిమెంట్ అంటే ఏంటి? సేమే కదా. కింది వాటిల్లో అత్యంత ఎలక్ట్రోనెగటివ్ మూలకం ఏంటి? అసలు నెగిటివ్ అంటే ఏంటి సార్? తెలుగులో ఏమంటుంది తెలుసా? దీనికి ఎలక్ట్రోనెగటివ్ అంటే రుణ విద్యుదాత్మకత అంట. రుణ విద్యుదాత్మకత అని పిలుస్తారట ఎలక్ట్రోనెగటివిటీని. మరి which are the following the most electronegative element? అసలు ఎలక్ట్రోనెగటివ్ అంటే తెలుసు మీకు, the nature of gain of electrons. The nature of gain of electrons ఏమంటాం సార్ అంటే ఎలక్ట్రోనెగటివిటీ అంటే గుర్తుంచుకోనన్నా. ఒక ఎలిమెంట్ ఏం చేయాలి? ఎలక్ట్రాన్ లాక్కోవాలా. మీరు ఎలక్ట్రాన్స్ ఉన్నాయా? నేను తీసుకుంటాను. ఆ తీసుకున్న స్వభావం ఏమంటాం? ఈఎన్ అంటే ఈఎన్. మరి మోర్ ఎలక్ట్రోనెగటివ్ ఎలిమెంట్ పేరేం పేరు? ఫ్లోరిన్. యాక్చువల్ ఆన్సర్ ఉందా ఆప్షన్లో? ఎఫ్ అని ఉందా? లేదు. అని ఫిల్ ఇన్ the blanks రాయకూడదు. దీని తర్వాత ఎవరు? దాని తర్వాతే సిఎల్, క్లోరిన్ అన్న. సో క్లోరిన్ ఉందా లేదా? ఉంది. అది లేకపోతే ఏం చేస్తాం? గోస్ టు ఆక్సిజన్కి వెళ్తాం. మనం మూడు చాలా డేంజర్. ఎందుకు డేంజర్ అంటున్నామంటే ఎలక్ట్రాన్లను తీసుకుంటా ఎక్కడి నుంచైనా. నిజమే, ఎఫ్ వన్ చాలా డేంజరు. అంతెందుకు మన జీనాన్ కాంపౌండ్ ఉంది, జీనాన్ అది ఏ గ్యాస్ అన్నా? నోబుల్ గ్యాస్. ఇది స్టేబుల్ ఎలిమెంట్, జడవాయువు. అలాంటి జడవాయువునే వదలలేదట ఫ్లోరిన్. జడవాయువు దగ్గర ఎలక్ట్రాన్ తీసుకుంటుంది ఫ్లోరిన్ వాయువు. దాన్ని ఏమంటాం? ఎక్స్ఎఫ్ అంటాం. మీరు ఇప్పుడు చూసారా, జీనానికి కాంపౌండ్స్ ఉండవు, ఏ జడవాయువు కూడా కాంపౌండ్స్ లేవు. నోబుల్ గ్యాస్ అంటే నోబుల్గా ఉండాలి, కాంపౌండ్స్ పెట్టుకోకూడదు. కానీ తప్పనిసరి పరిస్థితుల్లో జీర్ణం ఏం చేస్తుంది? ఎఫ్తో రియాక్ట్ అవుద్ది. ఒకసారి రియాక్ట్ అయిన తర్వాత దాంతో ఆగిపోదు. ఎఫ్ టూఆ, ఎఫ్ ఫోరా, ఎఫ్ సిక్సా, ఇలా అనేకం వచ్చాయి. అదే కాదు, ఆక్సిజన్ దగ్గర కాంపౌండ్స్ ఉన్నాయి, X E O three, X E O four. దీనికి కారణం ఏంటి? ఈ స్వభావమే. ఏ స్వభావం అన్నా ఎలక్ట్రోనెగటివ్ స్వభావం. నిజమే. ఓకే, తర్వాత చెప్తానండి. సో దీనికి ఆన్సర్ ఏంటన్నా సిఎల్ చెప్పాలి. ఓకే, దీనికి ఆన్సర్ సిఎల్ చెప్తాం. ఇంకొక సమ్ చూద్దాం. ఓకే, ఇది కూడా నోట్ చేసుకున్నాను ఫాస్ట్గా. Which of the following metals has electronic configuration two eight four అట. కనబడుతుందా చూడండి, టూ ఎయిట్ ఫోర్.
ఈ కింద మనలో ఏ లోహము రెండు ఎనిమిది నాలుగు ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ కలిగి ఉంటుంది? టూ ఎయిట్ ఫోర్ అంటే ఏంటి సార్ అంటే అది ఫస్ట్ షెల్లో టూ ఉంటాయి, తర్వాత షెల్లో ఎయిట్ ఉంటాయి, తర్వాత షెల్లో ఫోర్ ఉంటాయి. ఫస్ట్ షెల్ అంటే K L K L M N. First shell అంటే వన్ ఎస్ టూ, తర్వాత షెల్ అయితే టూ కదా, two s two two p six, తర్వాత షెల్ అయితే three s two three p two. Total లెక్క పెట్టే టూ ఎయిట్ ఎంత టెన్ ప్లస్ ఫోర్ ఎంత fourteen. Fourteen atomic number element పేరేంటి? ఎస్ రైటే, సిలికాన్ ఉందా? ఖచ్చితంగా ఉంటుంది. So one s two two s two p six three s two three p two fourteen ఉండాలన్నా. So atomic number fourteen element పేరేంటి? సిలికానే. ఆర్గాన్ ఎంత? పద్దెనిమిది. క్లోరిన్ ఎంత? పదిహేడు. ఫాస్ఫరస్ ఎంత? పదిహేను. ఖచ్చితంగా నెంబర్స్ ఇంపార్టెంట్ చెప్పాను చాలాసార్లు. అటామిక్ నెంబర్ అంతా తక్కువ వేయకూడదు. అటామిక్ నెంబర్ వస్తేనే ఏమొస్తాయి? ఎలక్ట్రాన్స్ వస్తాయి. ఇవన్నీ ఎలక్ట్రాన్ సంఖ్య, దాన్ని అటామిక్ నెంబర్ అంటాము. అటామిక్ నెంబర్ అంటే ఏంటి? Number of electrons in the atom. ఓకేనా, గుర్తుంచుకోండి. అయితే నెక్స్ట్కి వెళ్ళే ముందు కొంచెం బ్రేక్ తీసుకుని నెక్స్ట్ క్వశ్చన్ చేద్దాం. మహేష్ నెక్స్ట్ కంటిన్యూ చేద్దానన్నా. Thank you, thank you for watching.